Audio Jungle. Audio Jungle.
మన రాజంపేట IMA, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాజంపేట branch, ఇవి which covers మన రాజంపేట ఒకటే కాదు, కోడూరు, చిట్వేలు, పుల్లంపేట, తర్వాత మన నందలూరు, తర్వాత ఇతర మండలాల్లో కూడా కొంతమంది డాక్టర్లు కూడా ఐఎంఏ మెంబర్స్ అయ్యారు. AP conference, AP state conference నిర్వహించబోతున్నామంటే దాని యొక్క ముఖ్య విశేషం ఏమంటే, మన ఐఎంఏ సభ్యుడు డాక్టర్ బాలరాజు స్టేట్ ప్రెసిడెంట్గా ఎన్నిక కావటమే. సో కాబట్టి మన ఊర్లో మనము ఈ యొక్క కాన్ఫరెన్స్ జరపాలనేసి మనం నిశ్చయం చేసుకొని టోటల్ ఆంధ్రప్రదేశ్ సభ్యులకంతా మేము ఇన్విటేషన్స్ పంపించి వాళ్ళంతా కాన్ఫరెన్స్కు అటెండ్ అవుతున్నారు. ఇది చాలా ఘన చరిత్ర అని నేను చెప్పుకుంటాను. ఎందుకంటే ఇంతవరకు మన రాజంపేట హిస్టరీలోనే ఒక స్టేట్ ప్రెసిడెంట్ ఎన్నిక కావటం, అందులో కూడా ఎలక్షన్స్లో ఎన్నిక కావటం అనేది చాలా గొప్ప విషయము. సో అటువంటి దాంట్లో మన డాక్టర్ బాలరాజు గారు మన స్టేట్ ప్రెసిడెంట్గా ఎన్నిక అవటము, ఆయన రేపు ఆల్మోస్ట్ ఇన్స్టలేషన్ ఫంక్షన్ కూడా ఉంటుంది 22, 23 తేదీల్లో. సో ఇక్కడ ఇన్స్టలేషన్ ఫంక్షన్ జరుగుతుంది మన రాజంపేట పులిరాజు కళ్యాణ మండపంలో. అన్ని functions with scientific conference, CME అంటాము. ఈ సిఎంఈ ఏమంటే కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ అంటారు. వీటి ద్వారా మనం అప్డేటింగ్ అనేది క్లినికల్ నాలెడ్జ్ ఏర్పరచుకుంటాం. కాబట్టి ఈ 2 డేస్ దాదాపు 32 ఎమినెంట్ మెంబర్స్ వచ్చి ఇక్కడ సైంటిఫిక్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్ నుంచి. వాళ్ళందరూ డిఫరెంట్ ఫీల్డ్స్ నుంచి, ఒక మెడికల్ కాదు, సర్జికల్ కాదు, సూపర్ స్పెషాలిటీ కాదు, జనరల్ టాపిక్స్, కొన్ని ఐఎంఏ టాపిక్స్, ఇట్లా చాలా టాపిక్స్ గురించి కూడా చాలా విపులంగా వివరిస్తారు. దాంతో మేము అప్డేట్ చేసుకుంటాం మా నాలెడ్జ్ కూడా. This a platform exchanging our knowledge. So అటువంటి సిఎంఈ కాన్ఫరెన్స్ 2 డేస్ ఉంటుంది. అదే సమయంలోనే అప్పుడప్పుడు ఈ యొక్క ఐఎంఏ మన దాదాపు మా సీనియర్స్, ఆ నేషనల్ ప్రెసిడెంట్ దగ్గర నుంచి స్టేట్ ప్రెసిడెంట్ కావచ్చు, జాయింట్ సెక్రటరీస్, జనరల్ సెక్రటరీస్ అందరూ వస్తున్నారు ఇక్కడికి. అదేవిధంగా మనకు వచ్చేసి ఏపీపీఎస్సి చైర్మన్ కూడా మనకు, ఏపీపీఎస్సి కాదు, ఏపీ మెడికల్ కౌన్సిల్ చైర్మన్ కూడా ఇక్కడికి వస్తున్నారు. అదేవిధంగా మనకు వైస్ నేషనల్ ప్రెసిడెంట్ కూడా ఇక్కడికి వస్తున్నారు. తర్వాత మనకు వీసీ, ఎన్టీఆర్ విశ్వవిద్యాలయం వీసీ కూడా వస్తున్నట్లు మాకు సమాచారము. యాక్చువల్గా మేము హెల్త్ మినిస్టర్ని, చీఫ్ మినిస్టర్, గవర్నర్ దగ్గర కూడా పోయి సంప్రదించడం జరిగింది. వాళ్ళ బిజీ షెడ్యూల్ వల్ల వాళ్ళు రాలేకపోతున్నారు. అందులో సీఎం మీటింగ్స్ కొన్ని ఉన్న దానివల్ల వాళ్ళు రాలేకపోతున్నారు. సో ఇటువంటి కాన్ఫరెన్స్ రాజంపేట చరిత్రలోనే జరగటము చాలా పెద్ద విషయము. సో దీనికి అందరూ కూడా ఆహ్వానితులే. మీరందరూ కూడా వచ్చి మా యొక్క ఈ యొక్క కాన్ఫరెన్స్, 2 డేస్ కాన్ఫరెన్స్ని బాగా సక్సెస్ఫుల్గా చేస్తారనేసి వినయంగా ప్రార్థిస్తున్నాను.
అందరూ ఆహ్వానితులు తప్ప మిగతా చెప్పు.
ఓకేనా? చెప్పండి.
ఇది ప్రెస్
నేను డాక్టర్ సంగరాజు బాలరాజు, మాది నందలూరు మండలం లేబాక రాచపల్లె విలేజ్ నుంచి రావడం జరిగింది.
ప్రెస్.
నా విద్యాభ్యాసం అంతా పల్లెలోనే. తర్వాత కర్నూలు మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ మరియు డిటిసిడి చేయడం జరిగింది. తర్వాత వెంటనే రాజంపేటలో 2000 సంవత్సరంలో ప్రాక్టీస్ మొదలుపెట్టి ప్రతి మీటింగ్కి నేను ఈ రాజంపేట బ్రాంచ్ నుంచి స్టేట్ ఐఎంఏ మీటింగ్కి ప్రతి మీటింగ్కి వెళ్ళేవాడిని. సో ఆ ర్యాపోర్ట్ వల్ల ఎలక్షన్ మన జోన్ 1 జోన్ 3లో ఎలక్షన్ జరిగినా కానీ నన్ను బాగా ఎంకరేజ్ చేసి గెలిపించారు. వాళ్ళ పాస్ట్ ప్రెసిడెంట్ అందరికీ నా ధన్యవాదాలు. అలాగే ఈ నెల 22, 23 కాన్ఫరెన్స్ సందర్భంగా వైజ్ఞానిక సదస్సు మరియు ప్రమాణ స్వీకారోత్సవం రెండు ఉంటాయి. ఆ వైజ్ఞానిక సదస్సులో 32 టాపిక్స్, డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ ఉన్నాయి. సో వాళ్ళందరూ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చి ఎన్లైట్ చేయడానికి వీలుంటుంది. అలాగే సాయంత్రం 22 సాయంత్రం 5 గంటలకి ప్రమాణ స్వీకారం జరుగుతుంది. దానికి మా నేషనల్ ప్రెసిడెంట్ డాక్టర్ దిలీప్ బాన్సాలి గారు మరియు డాక్టర్ దగ్గుమాటి శ్రీహరిరావు గారు, ఆయన ఏపీ మెడికల్ కౌన్సిల్ చైర్మన్, అలాగే state present executive body present state president doctor G Nandakishore గారు, వీళ్ళ ఆధ్వర్యంలో జరిగి ఆ ప్రమాణ స్వీకారం 22 సాయంత్రం 5 గంటలకు జరుగుతుంది. కావున మీరందరూ తప్పక విచ్చేసి ఆ ప్రోగ్రామ్ని బాగా కవర్ చేసి మీరందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you one and all.